ఆరోగ్యాభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు మనం కాఫీ, టీలు, మాంసాహారం, గుడ్డు వీటిని ఎందుకు మానాలి, ఆరోగ్యానికి ఇవి చేసే చెడేమిటి, వీటి వెనుకున్న చెడు ఏమిటి, ఈ వాస్తవాలన్నింటినీ తెలుసుకోబోతున్నాం. మన ఇంటికి ఏ చుట్టం ముందొచ్చినా కాఫీ టీలతో స్వాగతం పలుకుతాం. భోజనం అంటే కోడిని కోస్తే కానీ రొయ్యలతో వండితే కానీ మర్యాద బాగా చేసినట్లు అనిపించక నాన్ వెజిటేరియన్ భోజనం పెడుతుంటాం. అలాగే కోడి, చేప, రొయ్య లాంటివి లేనప్పుడు కనీసం గుడ్డుతో అయినా మర్యాద చేస్తే బాగుండనే సాంప్రదాయం ఈ మధ్య బాగా అలవాటయ్యింది. ఏనాటి నుంచో ఉంది. ఆ అలవాట్లు ఇంకా కొనసాగుతూ ఈ మధ్య ఇంకా విరివిగా వాడే విధంగా మనుషులు అలవాటు పడ్డారు. వీటి వెనక మరి ఆరోగ్యానికి ఏమి హాని జరుగుతున్నది, మరి కొత్తగా నేర్చుకునే వారికి మరి మానితే మంచిదని అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఎప్పటి నుంచో తినేవారికి దాని వెనుకున్న చెడు తెలిస్తే కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కొరకు మానితే మంచిదన్న ఉద్దేశంతో వీటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. ముందుగా కాఫీ, టీలు వాటి వల్ల వచ్చే అనర్థాల గురించి తెలుసుకుందాం. కాఫీ, టీ ఈ రెండు ఒకే రకమైన పదార్థాలు. ఇవి ఆహార పదార్థాలు కాదు, ఔషధాన్ని కలిగి ఉన్న పదార్థాలు. ఔషధాన్ని జబ్బు వచ్చినప్పుడు మాత్రమే సేవించాలి. ఆహారాన్ని మాత్రం జీవించటం కొరకు నిత్యం సేవించవచ్చు. మరి కాఫీ, టీలు మనం కాలక్షేపానికి త్రాగుతున్నామా, బ్రతుకు తెరువు కోసం త్రాగుతున్నామా చూద్దాం. దాని వెనుకున్న నష్టం ఏమిటి ఆలోచించేద్దాం.
ఈ ప్రకృతిలో అనేక ఆహార పదార్థాలు ఉన్నాయి, అనేక ఔషధాలు ఉన్నాయి. ఔషధాన్ని ప్రతినిత్యం సేవించకూడదు. అది శరీరానికి బానిసైపోతుంది, శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది అనవసరంగా వాడితే. మనం అలా వాడేస్తున్నాం. కాఫీ, టీలు రెండు వేరు వేరు అనుకుంటారు. కొంతమంది అంటుంటారు, కాఫీ ఏదో చెడ్డదిలాగా భావించి మేము కాఫీ తాగండి, ఓన్లీ టీ అంటుంటారు. రెండు రెండే, అక్క చెల్లెళ్ళు లాంటివి. ఒకటి హెచ్చు, ఇంకోటి తక్కువ అనేమి లేదు ఇక్కడ. రెండు శరీరాన్ని ఇబ్బంది పెట్టే విషయంలో సమానమే. ఇవి ఏమిటి అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ స్టిమ్యులెంట్స్ అని చెప్పొచ్చు. ఒక కప్పు కాఫీలో 150 మిల్లీగ్రాముల కెఫిన్ అనే మందు ఉంటుంది. ఒక కప్పు టీలో 150 మిల్లీగ్రాముల థీయిన్ అనే మందు ఉంటుంది. ఈ రెండు మనలో పనిచేసే నరాల వ్యవస్థను ఉద్రేకపరచడానికి ఒక పవర్ఫుల్ మెడిసిన్స్ లాగా పనికొస్తాయి. ఈ కాఫీ టీలో ఉన్న మందు యొక్క మోతాదుని వేరు చేసి దాని నుంచి ఔషధాలు కూడా తయారు చేస్తారు. నేను బి ఫార్మసీ చదువుకున్నప్పుడు మాకు ఆ చదువులో కూడా కాఫీ టీల్లో ఉండే వాటిని ఈ ఔషధ గుణాన్ని వేరు చేసి మందులు తయారు చేయటం కూడా మాకు వస్తుంది. ఆ మందుల్ని కొన్ని రకాల నరాల ఇబ్బందులు వచ్చిన వారికి కొన్ని రకాల ఉద్రేకభరితమైన స్థితిని నరాల్లో కలిగించటం కొరకు అందిస్తూ ఉంటారు. కానీ మనం అలాంటి మందులను జబ్బు వచ్చినప్పుడు వాడతాం కదండి. అలా కాకుండా మరి కాఫీ టీను నిత్యం త్రాగే వారికి ఆ మందును ప్రతినిత్యం సేవించినట్లయిపోతూ ఉంటుంది. మరి కాఫీ టీ త్రాగిన వెంటనే మనకేదో కాస్త బాగున్నట్లుగా హుషారుగా ఆనందంగా ఎందుకు అనిపిస్తుంది? అది ఆలోచన చేయాలి. మీరు ఒక కప్పు కాఫీ తాగారు అంటే అందులో ఉన్న 150 మిల్లీగ్రాముల కెఫిన్ అనే మందు ఒక 30-40 నిమిషాల్లో మీ రక్తంలోకి చేరి దాని యొక్క యాక్షన్ చేయటం ప్రారంభిస్తుంది. టీ త్రాగినా అందులో ఉండే 150 మిల్లీగ్రాముల థీయిన్ అనే మందు కూడా ఇంతే. మీరు త్రాగిన సుమారు 30-40 నిమిషాల తర్వాత ఇలా పనిచేసుకునే మీలో నరాల వ్యవస్థ కాఫీ టీలు ప్రభావం పడేసరికి ఉద్రేకపడి పనిచేస్తాయి. అంటే మంచి హుషారు వచ్చినట్లుగా, మంచి ఆలోచనలు వస్తున్నట్లుగా, కాస్త హాయిగా ప్రశాంతంగా ఉంది నాకు అనిపించేటట్లుగా, కాస్త శక్తి వచ్చినట్లు కూడా అనిపిస్తుంది. అంచేతనే ఆ ప్రభావానికి మనం అలవాటు పడి అది బాగుంది అనుకుంటున్నాం.
ఇలా పనిచేసే నరాల వ్యవస్థ అలా చురుగ్గా ఊపందుకు పనిచేస్తాయి. అది ఎలా అంటే, నడిచే గుర్రాన్ని ఒక కొరడా దెబ్బ వేస్తే ఊపందుకు పరిగెట్టినట్లే మన నరాల వ్యవస్థ కూడా కాస్త చురుకు వస్తుంది. మరి మంచిదే కదండి, డల్గా పడుంటే కంటే అనొచ్చు మీరు. అలా నరాలు ఉద్రేకపడి పనిచేయటం ఎంతసేపు ఉంటుంది? మీకు అనిపించవచ్చు, ఆ ఉద్రేకం మంచిదే కదండి, హాయిగా బాగా పనిచేస్తున్నాయి అనొచ్చు. సుమారు 2-3 గంటల సేపు ఆ నరాల ఊపు పనిచేస్తుంది. ఆ తర్వాత అందులో ఆ మెడిసిన్ వాల్యూ అయిపోయేసరికి కరెంటు పోయిన వెంటనే ఫ్యాన్ ఆగినట్టుగా నరాల పనితీరు ఇలా ఇక్కడి నుంచి పెరిగిందల్లా మళ్ళీ వచ్చి సహజానికి ఆగుతుందా? దిగజారిపోతుంది. అలుపొచ్చిన గుర్రం బాగా అలుపొచ్చిన తర్వాత మామూలుగా నడిచే నడకంటే మరి మెల్లగా నడుస్తుంది. ఎద్దు కూడా ఇంతే బండిని లాగేటప్పుడు. అలాగే మనలో నరాల వ్యవస్థను కూడా అనవసరంగా ఉద్రేకపరుస్తున్నాం. దానికి మళ్ళీ దిగజారిపోతున్నది ఆ పవర్ అయిపోయిన వెంటనే. ఆ పవర్ అయిపోయిన వెంటనే మళ్ళీ మీ నరాల వ్యవస్థ కణాలు ఇవన్నీ ఎలా అడుగుతాయో తెలుసా? నాకు ఇందాక పోసింది బాగుంది, మళ్ళీ పోస్తావా? ఆ టైం అయింది, నువ్వు త్రాగు అంటే. అప్పుడు అందరికీ అనిపిస్తుంది నాకు కాఫీ టైం అయింది, మళ్ళీ టీ టైం అయింది అని గుర్తు చేస్తూ ఉంటాయి. అందుచేతనే టీకి ఒక టైం, కాఫీకి ఒక టైం పెట్టుకుని మరీ త్రాగుతున్నారు. గవర్నమెంట్ ఫ్యాక్టరీస్లో కానీ ప్రైవేట్ కంపెనీల్లో కానీ చూస్తే కాఫీ టీ బ్రేక్లు ఇచ్చి ఫ్రీగా కంపెనీ వారు సప్లై చేస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ వచ్చి డల్గా పడి ఉంటారేమో, ఆ కాఫీ టీ కాస్త పోస్తే ఊపొచ్చి చురుగ్గా పనిచేస్తారేమోనని. మనకిక్కడ రోజు ఆ ఉద్రేకానికి అలవాటు పడుతున్నాం. ఇక్కడ సైన్స్ ఏం చెప్తుందో తెలుసండి? Excessive stimulation causes to depression. అతిగా ఎప్పుడైతే ఉద్రేకపడతాయో చివరికి ఆ పవర్ అయిపోయిన వెంటనే డిప్రెషన్కి వెళతాయి అని చెప్తున్నది. ఈ పవర్ అయిపోయిన వెంటనే నర్వ్స్ డిప్రెషన్కి వెళ్ళటమే మనకు ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. తల నొప్పి అనిపించటం, అనీజీగా అనిపించటం, మైండ్ పనిచేయనట్లు అనిపించటం, ఏదో నీరసం అనిపించటం, ఇవన్నీ కాఫీ టీల వల్ల వచ్చే డిప్రెషన్. ఇలా రోజుకి ఎన్ని కప్పులు త్రాగుతున్నామండి?
కొంతమంది సుమారు యావరేజ్న 3-4 కప్పులు తాగేవారు, ఒక తాగేవారిలో 100కి 60% మంది ఉండొచ్చు. ఒక 20-25% మంది అంటుంటారు బాగా కష్టపడేవారు, డ్రైవర్లు, ఇట్లా హార్డ్ వర్క్ చేసుకునేవారు చూస్తే రోజు 10-15 కప్పులు లేదు మాకు కుదరదండి అంటుంటారు. అదేదో గొప్ప లెక్కల్లాగా లెక్క వేసుకుని మరీ తాగుతుంటారు. మరి అన్నేసి కప్పులు త్రాగామంటే సుమారు 800 మిల్లీగ్రాములు, 1000 మిల్లీగ్రాములు, ఒక గ్రాము పైన ఈ స్టిమ్యులెంట్ అనే మెడిసిన్ ప్రతిరోజు అందిస్తున్నామే. అంతంత పవర్ఫుల్ మెడిసిన్ మనం ప్రతినిత్యం సేవించినట్లే మరి శరీరం మంచి ఆహారాన్ని కోరుకుంటున్నది, కానీ ఇలాంటి ఔషధాల నుండి కోరుకునేది ఏం అవసరమై కాఫీ టీలు నేర్చుకున్నాం? ఏం అవసరమై ప్రతినిత్యం ఈ కాఫీ టీలు అనే మందుని శరీరానికి అందించి ఇరిటేట్ చేస్తున్నాం? అది సాంగత్య దోషం వల్ల ఏదో ఊసిపోకో ఎలాగో అలవాటు చేసుకున్నాం, కానీ వదులుకోలేక కాఫీ టీలు చెడని తెలియక అందరం అలా కొనసాగిస్తున్నాం. మన చేతులతో పిల్లలకు కూడా ఇస్తున్నాం ఈ రోజున. మరి ఇలాంటి కాఫీ టీలను త్రాగితే శరీరంలో ఏ ఏ భాగాలకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటి నష్టం, పొట్టలోకి వెళ్ళిన వెంటనే పొట్టా ప్రేగుల అంచులమ్మట మంట కలగకుండా జిగురును ఉత్పత్తి చేసే గ్లోబ్లెట్ సెల్స్ అని ఉంటాయి. ఇవి నిరంతరం జిగురును స్రవిస్తూ ఉంటాయి. ఈ గ్లోబ్లెట్ సెల్స్ మీద కాఫీ టీల ప్రభావం పడి జిగురు ఉత్పత్తి సగానికి సగం తగ్గిపోతుందని కాఫీ టీల యొక్క సైడ్ ఎఫెక్ట్స్లో స్పష్టంగా రాసి ఉంటుంది. కడుపులో మంటలు, ప్రేగుపోతలు రావటానికి కూడా ఈ జిగురు సరిగా ఉత్పత్తి కాకపోవటం, రక్షణ వ్యవస్థ అక్కడ సరిగా లేకపోవటం, కడుపులో మంటలు, ప్రేగుపోతలు లాంటి అల్సర్ లాంటివి ఉన్నవారు కాఫీ టీలను పూర్తిగా మానాలి అని రాసి ఉంటుంది. కానీ మనం కారం మీద, ఏవో పులుపుల మీద కడుపులో మంటలకు నిందలు వేస్తుంటాం, కానీ అసలు కారణాలు ఇట్లాంటివని కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇది మొదటి సైడ్ ఎఫెక్ట్. రెండవది చూస్తే మన పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ పొట్టలో ఆహారం ఉన్నప్పుడు మాత్రమే ఊరుతుంది, ఆహారం లేనప్పుడు ఊరకూడదు. కాఫీ టీల్లో ఉండే స్టిమ్యులెంట్ అనే పదార్థం కారణంగా ఖాళీ కడుపు మీద కూడా యాసిడ్ ప్రొడక్షన్ జరిగేటట్టు ప్రేరణ అంచులమట కలుగుతుందని కూడా ఉంటుంది శాస్త్రంలో. ఇర్రెగ్యులర్ యాసిడ్ ఫార్మేషన్ అంటారు. అలాంటివి జరగటానికి ఇది ఒక కారణం.
మూడవది చూస్తే పొట్టా ప్రేగు అంచుల్లో అనేక రకాల ఎంజైమ్స్ ఆహారం అరిగించడానికి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఇందులో ఉండే యాక్షన్ చేత, పవర్ఫుల్ స్టిమ్యులెంట్ ప్రభావం చేత పొట్టా ప్రేగుల అంచుల్లో ఆ ఎంజైమ్స్ ఉత్పత్తి తగ్గుతుందట. ఇది మూడవ నష్టం. అలాంటివి సరిగా ఉత్పత్తి కానప్పుడు మనం తిన్న ఆహారాలు సరిగా జీర్ణం కావు, సరిగా వంట పట్టవు. ఎంజైమ్స్ అనేవి ఆహార పదార్థాల జీర్ణక్రియకు మరి శరీరం నడపటానికి ఎంతో అవసరం. అవి సరైన మోతాదులో సరైన సమయంలో ఉత్పత్తి కావు. నాలుగవది, కాఫీ టీలు త్రాగటం ద్వారా ఆకలి చచ్చిపోతుంది. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. ఉదయం పూట ఒక గ్లాసు తేనె నిమ్మరసం నీళ్ళిస్తే అందరికీ అరగంట గంటలో మంచి ఆకలి వేస్తుంది. ఒక గ్లాసు బత్తాయి రసము, పళ్ళ రసము, లేదా కూరగాయల రసము త్రాగితే గంటలు ఆకలిస్తుంది. కప్పు కాఫీ త్రాగితే 2 గంటలైనా ఆకలి వేయదు. కొంతమంది అంటుంటారు, మాకు మధ్యాహ్నం 1 గంట 2 అయినా భోజనం లేకపోయినా ఇబ్బంది లేదండి, 2-3 కప్పులు కాఫీ ఉంటే చాలండి అంటుంటారు. కప్పుడు కాఫీ తాగేసరికి అప్పటి వరకు మీకు ఆకలి ఎందుకు తెలియటం లేదు? ఆకలిని చంపేస్తాయి కాఫీ టీలు. ఎప్పుడైతే ఆకలిని చంపే ప్రయత్నం మనం సహజంగా చేస్తున్నామో ఇలా తర్వాత తీసుకున్న ఆహారాలు సరిగా వంట పట్టవు, గ్రహించే గుణం తగ్గిపోతుంది. అందుకని ఎప్పుడు ఆకలి చంపే ఆహార పదార్థాలు కానీ ఆకలిని చంపే మందులు కానీ మనం ఎప్పుడూ వాడకూడదు. ఇది నాలుగవ నష్టం. ఇక ఐదవది చూస్తే కాఫీ టీ త్రాగటం వల్ల కిడ్నీల పైన ఎడ్రినల్ గ్రంథులు అని రెండు ఉంటాయి. అవి అతిమూత్రం రాకుండా కంట్రోల్ చేస్తూ ఉంటాయి. కొంచెం కొంచెం మూత్రం ఎక్కువ సార్లు పోయకుండా. ఈ కాఫీ టీల యొక్క చెడ్డ ప్రభావం చేత ఆ ఎడ్రినల్ గ్లాండ్స్ ఈ హార్మోన్స్ రిలీజ్కి అడ్డుపడి ఎక్కువ మూత్రం కొంచెం కొంచెం సార్లు పోసేటట్లుగా అవకాశం కలిగిస్తుంది. అతిమూత్ర వ్యాధి కలగటానికి కూడా కాఫీ టీల సైడ్ ఎఫెక్ట్ అని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. ఇది దీర్ఘకాలికంగా కాఫీ టీ త్రాగినప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్. ఆరో చూస్తే కాఫీ టీ త్రాగే వరకు ప్రధానంగా తలనొప్పులు వస్తాయి.
ఇది అందరికీ వచ్చే సైడ్ ఎఫెక్ట్. ఒక సంవత్సరం 2 ఏళ్ళు తాగేసరికి రోజుకు 5, 6, 4 కప్పులు త్రాగేవారికి అది అందని సమయంలో వెంటనే వచ్చేస్తుంది. ఎందుచేతనంటే కాఫీ టీల్లో ఉండే ఈ మందులు మనలో ఉండే నరాల వ్యవస్థను ఉద్రేకపడేటట్టు పనిచేస్తున్నాయి. ఆ పవర్ అయిపోయిన వెంటనే నర్వస్ సిస్టమ్ దిగజారిపోతుంది. ఆ నర్వస్ టెన్షన్ డెవలప్ అవుతుంది. ఆ నర్వస్ టెన్షన్కే హెడేక్స్ వస్తాయి. ఇప్పుడు గంజాయి తాగేవాడు గంజాయి త్రాగకపోతే చూడండి ఎలా లోపల నరాలు గిలగిల కొట్టుకుంటాయో. ఆ సమయానికి అందకపోయేసరికి వాటికి తొయ్యదు. మనకు కూడా అంతే, ఈ కాఫీ టీలు సమయానికి అందకపోయేసరికి ఆ సైడ్ ఎఫెక్ట్ కారణంగా విపరీతమైన నర్వస్ టెన్షన్ డెవలప్ అవుతుంది. మన నర్వస్ వాటికి బానిస అయిపోయి అది అందించకపోతే నువ్వు ఇంకా ఎందుకు పోయలేదు, నాకు టైం అయింది, నువ్వు పోస్తావా లేదా అని తలనొప్పి రూపంలో డిమాండ్ చేస్తుంది. ఇది ఆ తలనొప్పులకి కాఫీ టీలు త్రాగే వాళ్ళు 100కి 60% తలనొప్పులకి ఇదే కారణం అని చెప్పచ్చు. ఇక ఏడవది చూస్తే కాఫీ టీ త్రాగే వాళ్ళు నిద్ర సరిగా రాదు. మనకి ఈ విషయం కూడా అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఎప్పుడన్నా పిల్లలు ఎగ్జామ్స్ అని బాగా చదువుకుంటుంటే అమ్మలు కాఫీ టీలు కాసి ఫ్లాస్కోలో పోసి ఇక్కడ పెట్టి బాగా త్రాగమ్మా, బాగా చదువుకోమ్మా అంటారు. వారికి నిద్ర రాకపోతే మంచిదే, మరి వాటిని మనం త్రాగితే మనకి నిద్ర రాదు. అంచేతనే డ్రైవర్లు కాఫీ టీ త్రాగుతూ నైట్ టైం డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, నిద్ర ఆగుతుందని ఉద్దేశంతో. నైట్ డ్యూటీలు చేసేవారు. అందుకని అందులో ఉండే నర్వస్ స్టిమ్యులేషన్ రిలాక్సేషన్ కాకుండా అడ్డుపడుతూ ఉంటుంది. నిద్ర అంటే విశ్రాంతి. శరీరంలో అన్ని అవయవాలు విశ్రాంతి కావాలి. ప్రధానంగా ఈ ఆలోచన శక్తి, నర్వస్ సెల్స్ ఇవన్నీ రిలాక్సేషన్ కావాలి. ఎప్పుడైతే నర్వ్ స్టిమ్యులేట్ చేస్తున్నాయి కాఫీ టీలు, రిలాక్సేషన్ ఉండదు. ఉద్రేకపడే స్థితిలో విశ్రాంతి ఉండదు. చూడండి, మీకు బాగా ఆనందం వస్తుంది, నిద్ర వస్తుందే? మీకు బాగా బాధాకరంగా ఉంటుంది, మీ మానసిక స్థితి బాగా ఇబ్బందికరంగా బాధాకరంగా ఉంటుంది, అప్పుడు మీకు నిద్ర వస్తుందే? రాదు. నర్వస్ కూడా అంతే, ఈ కాఫీ టీల్లో ఉండే ప్రభావం చేత ఎప్పుడు స్టిమ్యులేట్ అయి ఉంటాయి కాబట్టి రిలాక్సేషన్ లేక పడుకుని దొల్లవలసి వస్తుంది. ఎక్కువసేపు నిద్ర పట్టడానికి టైం తీసుకుంటుంది. ఇదంతా కాఫీ టీల్లో వచ్చే సైడ్ ఎఫెక్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇంకొకటి చూస్తే కాఫీ టీల్లో అనేక కెమికల్స్ ఉంటాయి.
టాక్సిన్స్ ఉంటాయి, మన బాడీకి హాని కలిగించే విష పదార్థాలు అనేకం ఉంటాయి. ఎందుకంటే అది ఫుడ్ వాల్యూ కాదు కదా, మెడిసినల్ వాల్యూ. న్యాచురల్గా అయినప్పటికీ శరీరాన్ని ఇరిటేట్ చేసే ఇంకా అనేకం ఉండొచ్చు. మనం కాలక్షేపాన కాఫీ టీలు త్రాగితే ఈ కెమికల్ యాక్షన్ అంతటిని న్యూట్రలైజ్ చేయాలంటే, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్ అంతటిని న్యూట్రలైజ్ చేయాలంటే లివర్ పైన భారం పడుతుంది. శాస్త్రంలో ఒక మాట రాసున్నది ఏమిటంటే, మనం ఒక కప్పు తాగిన తర్వాత కాఫీ కానీ టీ కానీ అది ప్రేగుల నుంచి రక్తంలోకి వెళ్ళి ఫస్ట్ లివర్లోకి వెళ్ళిపోతుంది. లివర్లో కనుక ఈ కాఫీ టీలు చేరకుండా డైరెక్ట్గా రక్తం గుండానే శరీరం అంతా వ్యాపిస్తే 25 నిమిషాలు 30 నిమిషాల్లో గుండె ఆగిపోతుందట. ఈ కాఫీ టీలో ఉండే కెమికల్ ఎఫెక్ట్కి, ఆ మెడిసినల్ ఎఫెక్ట్కి ఆ లివర్ ఈ కెమికల్ యాక్షన్ అంతటిని న్యూట్రలైజ్ చేసి దాని సైడ్ ఎఫెక్ట్ మన బాడీ ఇతర భాగాల మీద వెంటనే పడకుండా డైల్యూట్ చేసి డైల్యూట్ చేసి పంపిస్తూ ఉంటుంది. ఆ బ్యాడ్ ఎఫెక్ట్స్ అన్నిటినీ క్లీన్ చేయాల్సిన బాధ్యత లివర్ నెత్తిన పడుతుంది. ఎంతెంత ఎలాంటి పనికిరాని వాటిని మనం పంపుతామో దాన్నంతా క్లీన్ చేయవలసిన బాధ్యత లివర్ పైన పడుతుంది. మన శరీరం మంచి ఆహార పదార్థాలను ప్రతినిత్యం కోరుకుంటున్నది, ఇలాంటి ఔషధాలను కాదు. అంచేత ఇవన్నీ కాఫీ టీలు మన శరీరాన్ని ఇబ్బంది పెట్టే పద్ధతులు.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.